Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ బ్లౌజ్ ఎలా ఉందండి? బాగుందా? నాకు కూడా బాగా నచ్చింది. హై నెక్ వచ్చి బ్యాక్ సైడ్ డిజైన్ వస్తుంది. సో ఈరోజు వచ్చేసి మీకు నేను శారీ కుచ్చులు కూడా చూపించబోతున్నాను. అది కూడా సింగిల్ కలర్. సింగిల్ కలర్లో వేసుకుంటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. చాలామంది సింగిల్ కలర్లో సెల్ఫ్లో వేసుకోవాలంటే అరే ఏం బాగుంటుంది అనుకుంటారు, కానీ ఇవి చాలా అందంగా ఉంటాయండి. కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో ఈ వీడియో వచ్చేసి నేను వెనస్డే రోజు వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. వెనస్డే రోజు మార్నింగ్ నేను మీకు ఫ్రైడే మాకు నోములు ఉంటాయి, నోముల వీడియో నేను మీకు షేర్ చేస్తానని చెప్పేసి చెప్పాను కదా. సో నేను ఆ వీడియో షూట్ చేసుకున్నాను. ఆ తర్వాత వర్క్ ఉంటే వర్క్ అయితే చూసుకుంటూ ఉన్నాను. రెండు మిషన్స్లోనూ బ్లౌజెస్ అయితే పెట్టేశాను. ఈ మిషన్లో కొంచెం దారం తెగుతూ ఉంటే ఇది ఎక్కడ తెగుతుంది, ఎక్కడ టైట్ పట్టుకుంటుంది థ్రెడ్ అని చెప్పేసి చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఇంతలోపే ఇంకా అది ఎక్కడ ఏంటి అనేది అర్థమైన తర్వాత వర్క్ అయితే చూసుకొని ఇంటికి వెళ్ళానో లేదో లంచ్ చేద్దామని చెప్పేసి ఇంతలోపే మా ఆయన వచ్చేసి ఇంటికి వచ్చాడు. వచ్చి నోముల దారాలు తీసుకొని వచ్చాడనమాట. సో నోముల దారాలు టేబుల్ పైన పెట్టాడో లేదో ఇంతలోపే ఫోన్ వచ్చింది. సో ఫోన్ రాగానే ఇట్లా వాళ్ళ పెద్దమ్మ చనిపోయిందని చెప్పేసి ఫోన్ వచ్చిందనమాట. సో తను యాక్చువల్గా చాలా రోజుల నుంచి పాపం హెల్త్తో ఇబ్బంది పడుతుందనమాట. వయసు బాగానే ఉన్నింది, 85 సంవత్సరాలు. ఇంకా అప్పటికప్పుడు తనైతే వెళ్ళిపోయాడు ఊరికి. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ వర్క్స్ పెట్టాను కదా, అందులోనూ వర్కర్ కొత్త ఆమె, తనకేం తెలీదు. సో ఈ వర్కులు కంప్లీట్ ఏమేం చేయాలి, ఎట్లా చేయాలి అనేది చెప్పేసి నేనైతే ఈవినింగ్ బయలుదేరాను. అందుకే నేను మీకు నిన్న మొన్న వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. సో ఇంటికి వచ్చి చూస్తే ఈ పువ్వులు చూసినారా ఎట్లా కాసినాయో. ఇవి నేను చెట్లకు పువ్వులు కాస్తే కార్తీక మాసంలో దేవునికి పెడదాంలే, బాగా అమ్మకు పెట్టుకోవచ్చు అనుకున్నా. సో నేను పువ్వులు పూస్తూ ఉన్నాయి, పూజ చేయడానికి లేకుండా అయిపోయిందనమాట. సో అదే అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చి చూస్తే ఈ చెట్లవన్నీ కూడా ఆకులు ఎండిపోతున్నాయి, ఎందుకో తెలియదు. ఇవి ఊకే ఎండిపోవడం వల్ల మళ్ళీ చెట్టు ఏమైనా చచ్చిపోతుందేమో అని చెప్పేసి ఈ ఎండిపోయిన చెట్ల ఆకుల కాడికైతే కొన్ని ఇలా తీసేసాను అనమాట. అది తీసేస్తే మళ్ళీ కొంచెం కొత్త ఆకులు చిగురించడానికి అవకాశం ఉంటుంది కదా. పూలు మాత్రం భలే పూస్తున్నాయి, భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇవి నేను పెంచి చక్కగా పెట్టినా కదా, పెట్టినాక చక్కగా వచ్చేస్తున్నాయి అనమాట. వెడల్పుగా ఏం రాలేదన్నమాట. అంటే కింద నుంచి చిన్న చిన్న మొక్కలు లాంటివి అట్లా ఏం రాలేదు, చక్కగా విరిపోయినాయి. పెద్ద గాలి వచ్చిందంటే కూడా ఖచ్చితంగా విరిగిపోతాయి. ఈ కొమ్మ చాలా డెలికేట్గా ఉంటుంది, కానీ దేవుడికి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఈ పువ్వు. ఇంకా తర్వాత అక్కడికి వెళ్ళిపోయి అదంతా కార్యక్రమం అయిపోయినాక థర్డ్ డే వ్లాగ్ షేర్ చేస్తున్నా. ఇక్కడ ఏంటంటే మేము థర్డ్ డే రోజు 3 రోజుల కూడా అని చెప్పేసి పెడతామన్నమాట పెద్దలకి, వాళ్ళకి, చనిపోయిన వాళ్ళకి. ఇది ఎందుకు పెట్టాల్సి వచ్చింది, అవసరమా ఇది పెట్టడము అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు.
సో మాకుండేది మా అత్తమ్మ ఒకటే ఇప్పుడు పెద్దవాళ్ళల్లో, ఇంకా అందరూ మేము తెలిసి తెలియని వాళ్ళం అనమాట. మాకు దీని గురించి పెద్దగా తెలియదు. సో ఫ్యూచర్లో ఏదైనా మాకు అవసరమైనా, మాకే కావచ్చు ఎవరికైనా అవసరం అవుతుంది కదండి. సో ఇది నేను వీడియో తీసి పెట్టడం వల్ల మా వాళ్ళకి, మా పిల్లలకి ఇది ఒక జ్ఞాపకార్థంగా ఉండిపోతుంది. వాళ్ళు ఎలా చేయాలి ఏంటి అన్నది తెలుసుకుంటారు కదా అని చెప్పేసి అయితే వీడియో తీస్తున్నాను నేనైతే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏదైనా సరే మనము ఒక స్వీట్ మెమరీ కావచ్చు, లేదంటే కనుక ఏదైనా షేర్ చేసుకోవడం వల్ల వీడియోస్లో మనం ఉన్నా లేకున్నా మన పిల్లలు మనల్ని వీడియోస్ చూస్తారనమాట. మనం పెళ్లి క్యాసెట్లు తీసుకోండి ఫర్ సపోజ్, పెళ్లి క్యాసెట్లు తీసుకుంటూ ఉంటాం, ఎందుకంటే జ్ఞాపకార్థంగా ఉండాలి అని చెప్పేసి. కానీ ఆ క్యాసెట్లు, ఆ సీడీలు, ఆ పెన్ డ్రైవ్లు మనం తీసి పెట్టుకున్నన్ని రోజులే. అది రాను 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 జనరేషన్లు మారే కొద్దీ ఇన్ కేసు ఎక్కడన్నా పడిపోయిందంటే అయిపోయా, జ్ఞాపకాలు ఇంకేమీ ఉండవు. కానీ అదే యూట్యూబ్లో పెట్టడం వల్ల ఏంటంటే యూట్యూబ్ అన్నది తీయడానికి రాదు. ఆ ఛానల్ నేమ్ ఒకటి గుర్తుపెట్టుకున్నామంటే మన పిల్లల పిల్లల పిల్లలు కూడా చూస్తారు. సో నాకైతే ఒకటే ఆలోచనతోనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నా పిల్లల పిల్లలు నన్ను చూడాలి, అంతవరకు నేను ఉంటానో ఉండనో తెలియదు. సో నా మనవండ్లు మనవరాండ్లు నావి ఏది చూసినా కూడా మా నాన్నమ్మ ఇట్లున్నది, మా అమ్మమ్మ ఇట్లున్నది అని చెప్పేసి వాళ్ళకు గుర్తుండాలి అన్నట్టుగా ప్రతి ఒక్కటి నేను వీడియో అయితే తీస్తూ ఉంటాను. సో ఈరోజు కూడా మేము ఇది వీడియో తీయడానికి మెయిన్ రీజన్ అదే, ఇన్ కేస్ ఫ్యూచర్లో మాకు ఇది అవసరం అవుతుంది కదా అన్నట్టుగా. ఏం చేస్తున్నారు ఇక్కడ అంటే ఫస్ట్ ఈ రాగాకులు చూపించారు కదా, అవి వచ్చేసి భుజాలు దూర్చడానికి అని చెప్పేసి తెప్పించి తీసి పెట్టారు. ఫస్ట్ మేము ఒక ఆకుకూర వలసాం, ఏంటనుకుంటున్నారా, అది తంగేడు పువ్వులు అని చెప్పేసి అంటారు పువ్వులని. అది వచ్చేసి ఆకు అనమాట. ఆ ఆకుతో ఆకుకూర చేస్తారంట. నాకు కూడా ఇలా చేసి పెట్టేది ఎప్పుడు నేను చూడలేదు, నేను ఫస్ట్ చూస్తున్నా. సో సరే ఇది గుర్తుగా ఉండని, మర్చిపోతూ ఉంటాం మనకి ఎంత ఎవరైనా చెప్పినా. ఇంకొకటి ఏంటంటే మన అక్కడ మనం శ్మశానానికి వెళ్ళినప్పుడు పెద్దలు ఎవరైనా ఉన్నారా,
ఆమెకి ఆకలి అవుతుంది.
మనం లేట్గా చేస్తున్నాం.
మాకు ఆకలి అవుతుంది. భలే ఆకలి చూడు మధు. మధు 12కి ఆకలి అంటుండే పొద్దున పాలు తాపి పెడితే కూడా.
అదే కదా.
3 రోజులు పెట్టే కూడు కాకులు తింటే చాలా మంచిదంటండి అని కాకొచ్చి అరుస్తూ ఉంటే మా అత్తనే వచ్చిందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. అండ్ ఇంకోటి ఇందాక శ్మశానం దగ్గర చెప్తున్నాను కదా, మనం అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మీ పద్ధతి ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మీ పద్ధతి ఎటుంటే అట్లా చేయండి అంటుంటారు కదా. అవన్నీ కూడా ఒకరొకరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుందంట. సో అవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలంటే కష్టం కదా. సో ఇది వీడియో పెట్టడం వల్ల లైఫ్లో ఎప్పటికైనా గుర్తుండిపోతుంది. ఇక్కడ 3 రోజుల కూడు రోజు మూల కొండుతారంట అన్నం. సో మూల కొండేటప్పుడు ఇలా బయటనే ఒక కుండ ఒక మూకటి తెచ్చి ఆ మూకట్లో ఫస్ట్ అన్నం వండుతారు, సారీ కుండలో అన్నం వండుతారు. తర్వాత ఈ మూకట్లో కొంచెం నూనె వేసి వాళ్ళకి ఏదైతే ఇష్టం ఉంటుందో అవి చేసి పెడతారు. గారెలు ఇష్టం ఉంటే గారెలు, గారెలు ఇష్టం అంటే మనలాగా పాకు పోసి అదంతా ఏమి ఉండదు అనమాట. జస్ట్ బెల్లాన్ని మెత్తగా దంచేసి గోధుమ పిండిలో తడిపేసి ఇలా చేసి పెడతారు. ఇంకా దీంట్లోనే మళ్ళీ బజ్జీలు అవి కాల్చడం వాళ్ళకి ఇష్టం ఉంటే, వాళ్ళకి ఏవేవైతే ఇష్టం ఉంటాయో వంటలు, వాళ్ళకి ఇష్టం ఉండే వంటలన్నీ కూడా ఈ 3 రోజులకు రోజు పెట్టేస్తారనమాట. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి పెట్టాం కదా, సో అందుకోసము. అత్తమ్మ దీంట్లోనే కొన్ని నాకు 4 బజ్జీలు, అలాగే గారెలు, అలాగే ఆకుకూర కూడా మార్చింది, అవన్నీ కూడా <laughs> చూపించాను. సో చూడండి, ఇది కేవలము మాకు గుర్తుండడానికి మాత్రమే తీసిన వీడియో అండి, ఎవ్వరికీ ఉద్దేశించి తీయలేదు నేను. మాకు ఎప్పటికైనా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది, ఎలా చేసుకోవాలా, పెద్దలు లేనప్పుడు ఇలాంటివి ఎవరు చెప్పేవాళ్ళు మనకు లేనప్పుడు మనం ఎట్లా చేసుకోవాలి అనేసి చెప్పేది గుర్తుంటుంది కదా అని చెప్పేసి తీసాను అనమాట. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి అదే నూనెలోనే ఒక గుడ్డు వేసేసి, ఇందాక తంగేడాకు తీశారు కదా, ఈ తంగేడాకు అది వేసేసి కూర వేస్తారంట, ఆకుకూరలాగా. నేను కూడా ఫస్ట్ టైం చూసిన. ఇవన్నీ కలిపి తీసుకొని వెళ్తారనమాట వాళ్ళు అక్కడికి. ఎక్కడైతే మనం వాళ్ళకి బూడ్చింటాం కదా, సో అక్కడికి తీసుకెళ్ళి పెడతారనమాట. అదే అండి బలగం సినిమాలో చూసుంటారు కదా మీరు, బలగం సినిమాలో ఇంకా సేమ్ ఎలా పెడతారో అలా పెట్టేసి కాకుల కోసం వెయిట్ చేస్తారనమాట. సో కాకులు రావచ్చు, కోతులు రావచ్చు, కొంతమందికి ఆవు వస్తుందంట, కొంతమందికి కుక్కలు వస్తాయంట, కొంతమందికి కాకులు వస్తాయంట, ఇట్లా ఏదో ఒక జీవి వచ్చి తినిపోతుందంట. సో అట్లా ఏ జీవి వచ్చి తినిపోయినా వాళ్ళే వచ్చి తిన్నారు అని చెప్పేసి భావిస్తామన్నమాట. అది కూడా సంతోషంగా తినిపోయినారు అని చెప్పేసి. సో కాబట్టి ఇలా చేసి పెడతారు. ఇంకా ఈ కుండ, ఈ మూకటి ఇవన్నీ కూడా ఇప్పుడు అందులో వాడే స్పూనుని చూసారా, చెక్క స్పూను, అది కూడా పడేయాల్సిందే అండి. ఈ దీనికి యూజ్ చేసినది ఏది కూడా మళ్ళీ ఇంట్లోకి తీసుకొని రారనమాట, ఖచ్చితంగా బయట పడేస్తారు. సో ఇంకా కొంచెం స్వీట్లు కూడా తెప్పించారు, సోన్ పాపిడి, మైసూర్ పాకు, మిక్చరా ఇవి కూడా తెప్పించారనమాట. అంటే వాళ్ళకి ఏదేదైతే ఇష్టం ఉంటుందో అవి తెప్పిస్తారు. మాది చూడ్డానికి పల్లెటూరు అయినా స్వీట్ ఎంత బాగా దొరికింది చూడండి. మైసూర్ పాకు దొరికింది, అలాగే సోన్ పాపిడి కూడా దొరికింది. సోన్ పాపిడి అయితే మంచిగా టీ కప్పులలో పెట్టి పెట్టారనమాట. అక్కడికి నేను తీయమని చెప్పేసి అన్నాను అత్తమ్మని, లేదులే ఉన్నానులే అని చెప్పేసి పెట్టింది. తర్వాత బన్నులు, మా అత్తకు బన్నులు టీ అన్నా కాఫీ అన్నా ఇష్టపడుతున్నదంట, అందుకని బన్నులు, అరటిపండ్లు, తాంబూలము, ఒక్క చీటి, కుంకుమ పసుపు. కుంకుమ పసుపు ఎందుకు అంటే అక్కడ పూజించి పెడతారంట. నీళ్ళు నిండు బిందె నీళ్ళతో అక్కడ అలికి ఒక 3 రాళ్ళు పెట్టి దానిలోకి అలంకరణ చేసేసి పెడతారంట. అది ఇంకా నేను అక్కడికి వెళ్ళలేదు కాబట్టి తీయలేదు, ఆడవాళ్ళు వెళ్ళకూడదు అని చెప్పేసి అన్నందుకు. ఇంకా తర్వాత ఈ ఉదిబద్దీలు తిప్పేసిన తర్వాత మనం ఏదైతే తీసుకుపోతామో ఆ వంట మొత్తం కూడా అక్కడ పెట్టేస్తారనమాట. సో దీన్ని 3 రోజుల కూడు అని చెప్పేసి అంటారంట. నేను అక్కడికన్నా ఎందుకు కూడు అని అంటారు, అన్నం పెడుతున్నాం అనొచ్చు కదా అంటే, చనిపోయిన వాళ్ళకి అట్లా అనకూడదంట, చనిపోయిన వాళ్ళకి కూడానే అంటారంట. సో అది ఒక్కొక్కటి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, సో అట్లా పద్ధతి ప్రకారం అయితే చేయాలి ఖచ్చితంగా. పెద్దలు ఏదైతే చెప్పింటారో అది చేసుకుంటూ వెళ్ళడమే, మనకైతే ఏం తెలియదు కదా, వాళ్ళు ఏదైతే చెప్తారో అది చేయాలి అని చెప్పేసి అయితే అత్తమ్మ అయితే చెప్పిందనమాట. నాకైతే నేను అడిగాను. ఇంక ఈ కుండ ఇవన్నీ కూడా ఒక సంచిలో పెట్టేసి పెట్టుకుంటే అక్కడికే తీసుకెళ్ళి అక్కడే పడేసి వస్తారనమాట. అవి ఏవి కూడా ఇంట్లోకి తీసుకువెళ్ళరు. ఎందుకు తీసుకెళ్ళకూడదు అంటే అవి 3 రోజులకు సంబంధించినవి కాబట్టి, సృష్టి ఇంట్లో మనకు సృష్టి వచ్చి ఉంటుంది కాబట్టి తీసుకుపోకూడదు. తర్వాత టీ అండ్ వాటర్, ఒక గ్లాస్లో టీ, తర్వాత వాటరు. ఇంకా వీళ్ళంతా చనిపోయిన రోజు ఎవరెవరైతే ఫస్ట్ పట్టుకొని ఉంటారో పాడని వాళ్ళంతా వెళ్తారు. అలాగే మన దాయాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా వెళ్తారు. వాళ్ళు వెళ్ళి అక్కడ పెట్టేసి వెళ్ళి స్నానాలు చేసి వచ్చే లోపల ఇక్కడ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాం. మధ్యాహ్నానికి పులగము, చట్నీ, పచ్చి పులుసు, వంకాయ కూర, టమోటా రసము ఇలా ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. వాళ్ళు వచ్చేసరికి వంట ప్రిపేర్ చేసేసామంటే వాళ్ళు రాగానే ఫస్ట్ భుజాలు అవి క్లీన్ చేస్తారు. క్లీన్ చేసిన తర్వాత అందరం కలిసి భోంచేసేసేయడమే అనమాట. సో ఎవరైతే మన దాయాదులు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మన దాయాదులను పిలుచుకొని భోజనం అన్నది పెట్టాలి. ఎందుకంటే మన దాయాదులందరికీ సృష్టి వచ్చి ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి నేను కూడా ఉదయమే వచ్చేసాను అనమాట. ఇంటి దగ్గర నుంచి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఇంక ఇక్కడ మీకు ఒక విషయం చూపిస్తాను. ఈ ఇంట్లో నుంచి మాకు బయట రంగస్వామి గుడి ఎంత బాగా కనిపిస్తుందంటే చూడండి. ఇదంతా అసలు కనిపించకుంటుండే, ఇంతకు ముందుకు చెట్లు పెరగడము, గడ్డి పెరగడము, కంప పెరగడం అట్లుండే. కానీ ఈ ఇంట్లో నుంచి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. అది హ్యాపీగా అనిపించింది, అందుకే షూట్ చేశాను. ఇంతలోపు వాళ్ళు రానే వచ్చేసారు. ఇంకొచ్చిన తర్వాత ఇట్లా పాలల్లో ఆ రాగి ఆకు తీసుకొని ఇలా భుజాలు అన్నవి కడుగుతారంట. సో ఇది మున్నాళ్ళ కూడు యొక్క విశేషత. సో ఇదే అండి ఈరోజుటి వీడియో. సో దీని గురించి ఎవరు తప్పుగా అర్థం చేసుకోరనే అనుకుంటున్నా నేను. ఇది కేవలం నాకు గుర్తుండాలి, మాకు ఉపయోగపడుతుంది అన్న ఒక కాన్సెప్ట్తో మాత్రమే నేను ఈ వీడియోనైతే యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. సో దీన్ని ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఓకేనా? సో మాకు గుర్తుండకుండా ఏదైనా మర్చిపోయి మిస్టేక్ చేయకుండా ఉండకుండా ఇబ్బంది అవుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి తీశాను. సో ఇందులో ఎటువంటిని ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.